بسم الله الرحمن الرحيم. نحمده ونصلي ونسلم على رسوله الكريم. أما بعد. నా ప్రియమైన సోదర మహాశయులారా, ఈరోజు జుమా రోజు కాబట్టి శుక్రవారం నాడు అధికంగా అంతిమ దైవ ప్రవక్త హజరత్ ముహమ్మద్ రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం మీద దరూదు పంపించే ప్రయత్నం చేయండి. ఖురాన్ మజీద్లో అల్లాహ్ తాలా ఇలా చెప్పి ఉన్నారు, ఇన్నల్లాహ వ మలాయికతహు యుసల్లూన అలన్ నబీ యా అయ్యుహల్లదీన ఆమను సల్లు అలైహి వసల్లిము తస్లీమా. దైవదూతలు మరియు అల్లాహ్ తాలా ప్రవక్త గారి మీద రహమతులు అనుగ్రహాలు పంపుతూ ఉంటారు. ఓ విశ్వాసులారా, మీరు కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మీద దరూదు పంపండి. కాబట్టి మనందరము ప్రత్యేకంగా జుమా రోజు దరూద్ షరీఫ్ అధికంగా చదవాలి. ఎవరైతే ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం మీద ఒక్కసారి దరూదు పంపుతారో అల్లాహ్ తాలా తన అనుగ్రహంతో 10 అనుగ్రహాలు, 10 రహమతులు ఆ దరూద్ షరీఫ్ చదివే వారి మీద కురిపిస్తాడు. కాబట్టి మనందరము ఈరోజు ప్రత్యేకంగా దరూద్ షరీఫ్ చదవాలి. అసర్ నమాజు తర్వాత ఒక దరూద్ ఉంటుంది. మనము అసర్ నమాజ్ తర్వాత కూర్చొని 80 సార్లు అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మదిన్ నబియ్యిల్ ఉమ్మియ్యి వఅలా ఆలిహి వసల్లిం తస్లీమా చదవాలి. ఈ యొక్క దరూద్ చదవటం వల్ల లాభం ఏమిటంటే, అల్లాహ్ తాలా ఈ యొక్క దరూద్ చదవటం వల్ల 80 సంవత్సరాలు ఇబాదత్ ఆరాధన చేసినంత పుణ్యము మరియు 80 సంవత్సరాల పాపాలు అంటే చిన్న చిన్న తప్పులు ఏవైతే మన వల్ల జరుగుతాయో ఆ యొక్క తప్పులను పాపాలను క్షమిస్తాడు. అల్లాహ్ తాలా మనందరికీ ఈ కొన్ని మాటల మీద అమలు చేసే భాగ్యాన్ని కలిగించుగాక. వఆఖిరు దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.